మాలాంటి వాళ్ళు కూడా అడగతారు.
బొజ్జాల వెళ్ళిపోయాడంటగా.
నాలాగా కమ్యూనిజం ఉండి ప్రజలంతా ఒకటే, కులం మతం లేదు, మేమంతా ఒకటే అన్నాడు కూడా అడుగుతాడు. ఏందయ్యా న్యాయం ఇదని. నాలాంటి వాడికి సమాధానం చెప్పకపోయినా చాలా మందికి బయట సమాధానం చెప్పాలి.
అడుగు ఇంకా అదే ఏదో చెప్తా ఉంటాడు ఆయన.
అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అందుకే వాకౌట్ చేస్తున్నాను అంటూ మాట్లాడుతున్నారు.
ఎవరు ఎవరు ఎలా వేస్తా చెప్పండి.
వాకౌట్ చేసి అలా పడుకున్నాడు అంటావా?
10% కూడా గెలవలేకపోయాడు, 18 సీట్లు రాలా. ప్రతిపక్షం ఏంటంటే ప్రతిపక్షం ఆ ఒక్క పార్టీ అందంటాడు, కానీ అది జరగదు. అది ప్రతిపక్షం ఇవ్వాలంటే నువ్వు గెలవాల్సిందే. 18 సీట్లు ఉంటేనే వేస్తారు. 18 సీట్లు లేకుండా ప్రతిపక్షం ఇవ్వాలంటే ఎవరు ఇస్తారు చెప్పండి. అది కూడా మైనస్ పాయింట్. కానీ ప్రతిపక్షం ఇచ్చిన చెప్పిన పోవాలా, అడగాల, ఏందైనా అడగాల. కానీ ఇప్పుడు గిరక అదే అదే గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా పోవాలా, అడగల. అది చాలా బాధగా ఉంది నాకేందంటే. నేను చెప్పేది ఒకటే, నాకు జగన్ గారంటే అభిమానం, పవన్ కళ్యాణ్ గారంటే అభిమానం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నాకు ఎవరులే. నాకు ప్రజలకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకి నేను అభిమాని. అది ఎవరైనా, అది రాజకీయ నాయకుడైనా, బిజినెస్ అయినా, సినిమా యాక్టర్ అయినా, సామాన్యుడైనా, పేదోళ్ళైనా, దేనుడైనా, ప్రజలకు మేలు చేస్తే వాళ్ళకి మనం అభిమానం అంటాం, వాళ్ళ పక్కన మనం నిలబడతాం.
హిట్ ట్రైలర్ చెప్పు చాలు.
దేనికంటారు? చేతకానితనమా, లేదంటే వాళ్ళు ఏమన్నా క్వశ్చన్లు అడుగుతారన్న భయమా, లేకపోతే ఈయన అడగడానికి రాదా?
ఫస్ట్ థింగ్ చేతకానితనం అయితే కాదు. ఎందుకంటే రీసెంట్గానే ఆయన గుంటూరులో అంత ఘాటర్ మిర్చిలోనే ఆయన మాట్లాడిండు. సో అక్కడే ఆయన టైగర్ అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ ఆయన 11 నిమిషాల్లో వెళ్ళిపోయారంట కదా. సో మేబీ ఏదైనా ముహూర్తం అయి ఉండొచ్చు. పంతులు గారు 11 నిమిషాల కన్నా నువ్వు ఎక్కువ ఉండకూడదు అసెంబ్లీలో అని చెప్పి అంటే ముహూర్తం పెట్టి ఉండొచ్చు. సెకండ్ థింగ్ మరి ఎదుటి క్వశ్చన్ చేస్తే కనుక దాని తగ్గట్టు ప్రిపేర్ అయి ఉండాలి కదా. మేబీ ప్రిపేర్ కాకుండా ఉండొచ్చు అనుకుంటున్నా.
అంటే అపోజిషన్లో ఉండి ఆయన క్వశ్చన్ చేయాలి కదా, కానీ ఇక్కడ వీళ్ళకి వచ్చి 5 ఏళ్లలో ఏం చేసావు, బడ్జెట్ ఏదైనా అడుగుతారని చెప్పి మరి భయంతో వెళ్ళిపోయి ఉండొచ్చా?
అవును, అదే ప్రిపేర్ అయ్యి రాలేదు అంతే. ప్రిపేర్ అయ్యి వచ్చింటే కనుక ఉండేవాడు, బట్ ప్రిపేర్ అయ్యి రాలేదండి.
సో మరి ఇంకా ఇంకా కొన్ని రోజులు ఉంది అసెంబ్లీ అనేది, ఇంకా అయిపోలేదు, ఇవాళ స్టార్ట్ అయింది. సో మరి వస్తాడా, ఇక పైన రావచ్చా, లేదంటే మళ్ళీ వాకౌట్లోనే ఉంటుందా?
బయట ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మరి సమ్మర్ కదా, సో క్లైమేట్ బట్టి వస్తాడని చెప్పాలనుకుంటున్నా. బట్ వస్తాడు, ప్రిపేర్ అయ్యి వస్తాడు. సమాధానం అందరూ చెప్పాలంటే కనుక కొంచెం గట్టిగానే చెప్పాలి కాబట్టి.
అంటే ఇది వరకట్లాగా ఆయన చెప్పడానికి లెఫ్ట్ అండ్ రైట్ కూడా ఎవరు లేరు. సో నమ్మకస్తులంతా వెళ్ళిపోయారు, తల్లి చెల్లి కూడా బలం లేదు. నీకు ఆయన ఒక్కడే మరి ఏం చేస్తాడు?
సింహం సింగిల్గా వస్తుంది కదా బ్రో.
అబ్బా,
సో ఇది ఒక మాట సరిపోద్ది అనుకుంటున్నాను నేను.
సింహం అంటారా ఆయన? సింహ సార్, సింహం ఆయన.
సింహమే మరి సింహం.
పవన్ కళ్యాణ్ వీళ్ళంతా చంద్రబాబు ఏం?
అంటే మరి ఇదే ఓటమిని పవన్ కళ్యాణ్ 10 ఏళ్ళు ఓడిపోయి గెలిచాడు, మరి ఇదే జగన్కి ఇంకెన్నాళ్ళు పడుతుంది మళ్ళీ గెలవడానికి?
సో పవన్ కళ్యాణ్ గారు పంజా 10 సంవత్సరాల నుంచి ఆకలితో ఉన్నారు. సో ఆయన పంజా చేశారు. ఈయనప్పుడు మళ్ళీ ఈయన ఆకలి స్టార్ట్ అయింది. సో సింహానికి ఆకలి ఉంటే కనుక అడవి మొత్తం ఫస్ట్ ఉండాలంటారు కదా. సో ఆ డైలాగ్ ఇంక సరిపోద్ది అనుకుంటున్నా. సో పేర్లోనే జగన్, పేర్లోనే గన్ ఉంది. ఆ గన్ ఎప్పుడు పేలుతుంది అనేది ఎవరికి తెలియదు.
టైం వచ్చినప్పుడు.
టైం వచ్చినప్పుడు పేలుతుంది.
ఓకే.